మీ ఏంటి ఇప్పుడే వచ్చింది ఏమైనా వస్తుంది మీకే హాయిగా ప్యాన్ కిందండిపోతున్నాయి కడుపు మండిపోతుంది అదేమిటి పెళ్లి భోజనానికి వెళ్ళి వచ్చినా కూడా ఇంకా కడుపు పడుతూనే ఉంది ఆశ మండిపోతుంది అంటాను ఇంట్లో పెళ్లిగా పిల్లలు పెట్టుకుని నిశ్చింతగా కూర్చున్నారు మీకు చేరుకుంటున్నట్టే లేదు లేకే నువ్వు సలుపుతూ ఉంటే సంతోషించామండి ఇదిగో ఏమైనా సరే ఈ ఏడాది అమ్మాయిలు పెళ్లి కేసు తీరాల్సింది శుభం నువ్వు సంబంధాలు తీసుకురా నీ కూతురు గుంతమ్మ కోరికలు తీర్చు కాళ్ళు గడి కన్యాదానం చేయడానికి నేను రెడీ కాళ్ళు గడికిన భోజనం చేయడానికి రెడీ అని చెప్పలేదు ఇంకా నయం రెడీ వెళ్ళి వెంటనే ఫోటోగ్రాఫర్ మనం తీసుకురండి ఫోటోగ్రాఫరా ఈ వయసులో మనకు ఫోటోలు ఎందుకు కాదండి అమ్మాయిలకి అందంగా ఫోటోలు తీయించి మన బంధువులందరికీ తలో కాపీ పంపిద్దాం నాలుగు రాళ్ళు ఎత్తే ఒక్కటే తగలకపోతుందా వెళ్ళి తీసుకురండి త్వరగా అయ్యో నిం వింటది